ఓం నమఃశివాయ. మనం గుడికి వెళ్ళినప్పుడు రాముణ్ణి చూస్తాం, కృష్ణుణ్ణి చూస్తాం. అందరి దేవుళ్లకు ఒక రూపం, ఒక ఆకారం ఉంటుంది. కాని ఆ మహాదేవుణ్ణి మాత్రం మనం ఎక్కువగా లింగాకారంలోనే ఎందుకు పూజిస్తాం? దీని వెనుక Bhrigu Maharshi ఇచ్చిన ఒక భయంకరమైన శాపముందని చాలామంది అనుకుంటారు. అసలు ఆ శాపమేంటి? పరమశివుడు నిజంగానే ఒక ముని శాపానికి లొంగిపోయాడా? ఖచ్చితంగా కాదు. మరి ఎందుకలా పూజిస్తామో తెలుసుకోవాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Hi friends, welcome to the treasure of Bharat. Padma Puranam ప్రకారం ఒకసారి త్రిమూర్తులలో ఎవరు గొప్పో పరీక్షించడానికి Bhrigu Maharshi బయలుదేరారు. శివుణ్ణి పరీక్షించడానికి ఆయన కైలాసానికి వెళ్లారు. ఆ సమయానికి శివుడు అమ్మవారితో ఏకాంతంలో ఉండి Bhrigu Maharshi రాకను గమనించలేదు. తనను నిర్లక్ష్యం చేశారని కోపించిన Bhrigu Maharshi, నన్ను గమనించకుండా స్త్రీ సాంగత్యంలో ఉన్నావు కాబట్టి ఇకపై నీకు విగ్రహ రూపంలో పూజలుండవు, కేవలం లింగాకారంలోనే నిన్ను పూజిస్తారు అని శపించాడట. ఇది పద్మపురాణంలో ఉన్న కథ. కాని ఒక్క నిమిషం ఆలోచించండి. ఈ సృష్టిని లయం చేసే మహాదేవుడికి ఒక సామాన్యమైన ఋషి శాపమివ్వగలడా? ఆ శాపం వల్లనే శివలింగం పుట్టిందా? కాదు. శివమహాపురాణం ప్రకారం Bhrigu Maharshi పుట్టటముందే శివలింగముంది. సృష్టి ఆరంభంలో బ్రహ్మ విష్ణువుల మధ్య గొడవ జరిగినప్పుడు వారి మధ్యలో ఒక బ్రహ్మాండమైన ఆద్యంతాలు లేని అగ్నిస్తంభం ఉద్భవించింది. దాని మొదలు ఎక్కడో చివర ఎక్కడో తెలుసుకోవడానికి బ్రహ్మ హంసరూపంలో పైకి, విష్ణువు వరాహరూపంలో కిందకి వెళ్లారు. కాని ఎవ్వరికీ దాని అంతం దొరకలేదు. ఆ అగ్నిస్తంభమే చల్లబడి శివలింగంగా మారింది. అందుకే శివరాత్రినాడు మనం లింగోద్భవం జరుపుకుంటాం. కాబట్టి Bhrigu Maharshi శాపమనేది ఒక లీల మాత్రమే. కాని అసలు నిజమేంటంటే శివలింగమనేది శాపం వల్ల వచ్చింది కాదు, అది ఈ విశ్వానికి ప్రతిరూపం. అండపిండ బ్రహ్మాండమంతా ఆ లింగంలోనే దాగి ఉంది. చూశారుగా ఫ్రెండ్స్, శివుణ్ణి ఎందుకు లింగాకారంలోనే పూజిస్తామో. ఆ మహాదేవుడి అనుగ్రహం మీ అందరిపై ఉండాలని కోరుకుంటూ హర హర మహాదేవ్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మన సనాతన ధర్మంలోని ఇలాంటి మరిన్ని రహస్యాల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.